హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇందో ఈ వీడియోలో మీకు బాగా డీటెయిల్గా చూపించానండి. మొత్తం బిల్డింగ్ అంతా కూడానే మొత్తం అంతా కూడా క్లియర్గా చూపించాను బిట్టు బిట్టు. ఇదిగోండి, ఇదైతే ఎంట్రన్స్ అండి. ఎంట్రన్స్లో ఇలా చేశారు. మొత్తం ఎంట్రన్స్లో సింహద్వారం అంతా కూడా టేక్ చేయించారండి. ఒరిజినల్ టేక్ అయితే వేయించారండి. మొత్తం చాలా బాగుంటుందండి. అందరూ ఎంట్రన్స్లో మొత్తం లోపలైతే కార్ పార్కింగ్ ఏరియా అంతా కూడా మనకి టైల్స్ వేసారండి. చాలా బాగుందండి బిల్డింగ్ అయితే మాత్రం చాలా బాగా కట్టించారండి. అతను దగ్గరుండి చేయించారండి. మనం కూడా చేయించుకోలేమండి దగ్గరుండి. ఆయన ప్రతిదీ కూడా ఆయన దగ్గరుండి చేయించారండి. ఎందుకంటే నెంబర్ వన్గా ఉండాలి, రేపు పొద్దున్న కొనుక్కున్న దాన్ని మాట రాకూడదు అన్నట్టుగా చేయించుకున్నారండి అతను. బిల్డింగ్ అయితే మరి చాలా బాగుంటుందండి. చాలా వర్త్ అండి ఆ అమౌంట్కి అయితే ఇది బిల్డింగు. మీరు తీసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, మొత్తం అంతా చూపించాను డీటెయిల్గానే. ఇంకో చూడండి, ఇదైతే కబోర్డ్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. దీని సైజ్ వచ్చి మనకి పద్నాలుగు ఇంటూ పన్నెండు అండి. చాలా పెద్ద అండి బెడ్రూమ్ అయితే. మరి అటాచ్డ్ బాత్రూమ్ అండి. దీనికి బాత్రూంలో టైల్స్ కూడా చాలా మంచిగా వేయించారండి. చాలా మాపుగా తాగుతాయండి బాగానే, చాలా బాగుంటుందండి. ఇక్కడ లేఅవుట్ అండి. ఇది మంచి డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి. ఈ ఏరియాలో మనకి ఇంత తక్కువగా ఇంత ఎనర్జీగా చేసే వాళ్ళు ఎవరు ఉండరండి మ్యాక్సిమం నాకు తెలిసి. నేనైతే చాలా బాగా చేయించారండి వర్క్ అయితే మరి. ఇదిగోండి, ఇది వచ్చి చిల్డ్రన్ చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇది ఇది ఎంట్రన్స్ అండి దీనిది. ఇది కూడా మొత్తం లోన గుమ్మాలు కూడా టేక్ అండి. డోర్లు అయితే మామూలు ఏదో అంటారు కదండి, అవి చేయించారండి. చాలా బాగున్నాయి డోర్లు కూడా, చాలా స్ట్రాంగ్ అండి. అసలు ఇందులోనూ కూడా కాంప్రమైజ్ అవ్వలేదండి ఆయన. ప్రతిదీ కూడా చాలా క్వాలిటీ, నెంబర్ వన్ క్వాలిటీ వాడాడు. కబోర్డులు చూడండి, గోడలో కలవండి. ఆయన చాలా వాస్తు ప్రకారంగా చేయించారండి పని అయితే. చాలా వాస్తు, పక్కా వాస్తు ఉంటుందండి బిల్డింగ్కి అయితేని. అందులో మనం నో డౌట్ అండి. ఇక్కడ ఏరియా కూడా చాలా మంచిది, చాలా పెద్దదండి రోడ్లు అయితేని. రోడ్లు అయితే నలభై అడుగుల రోడ్లు అండి. ఏకంగానే రెండు లారీలు అటు ఇటు వెళ్ళిపోతాయి. అంత పెద్ద రోడ్లు విశాలంగా ఉంటుంది. చాలా డెవలప్మెంట్ అయ్యే ఏరియా అండి ఇది. ఇప్పట్లోనే కొనుక్కోపోతే మళ్ళీ తర్వాత మిస్ అయిపోతారండి. సరే చూడండి మొత్తం ఇది ఇది ఒక డోర్ అండి. ఇది హాల్ అండి. మొత్తం చాలా బాగున్నదండి వర్క్ అయితే. మరి పెయింటింగ్ కూడా చాలా బాగా వేయించారండి. పెయింటింగ్లో కూడా అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి. పెయింటింగ్ కూడా చాలా బాగా మంచి మంచి డిజైన్లు అవి చేయించారండి లోపల. మీరు వీడియో కన్నా ఒకసారి బిల్డింగ్ విజిట్ చేస్తే మీకు బాగా తెలుస్తుందండి ఏం చేశారా ఏంటా అసలు వర్క్ ఏంటని. ఇంకొన్ని కబోర్డులు కిచెన్లోని చాలా బాగా చేయించారండి. ఆ దేవుడిదండి ఇది. ప్రతిదీ కూడా వర్క్ అయితే చాలా బాగుంటుందండి. మొత్తం బిల్డింగ్ అంతా కూడా చూడండి, అబ్జర్వ్ చేయండి బాగానే మొత్తం అంతానే. కబోర్డులు అన్నీ కూడానే, టైల్స్ కూడా మంచి మంచి టైల్స్ వేయించారండి.
టైల్స్లో కూడా అసలు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వలేదండి, బాగా చేయించారండి వర్క్ అయితేని. మనం దగ్గరుండి చేయించుకోవాలన్నా కానీ మన వల్ల అవ్వదండి ఇలాగ, అంత బాగా చేయించారండి ఇది అయితే వర్క్. ఇప్పుడైతే మీకు బయట కూడా చూపిస్తానండి ఎలా ఉందో. అవుట్ సైడ్ వెనకాల పక్క అండి ఇది. ఇది మనకి ఇది ఫేసింగ్ వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇదండి అవుట్ సైడ్ కూడా మీకు బాత్రూమ్ ఇచ్చారండి. మామూలుగా ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఉన్నాకే. సందులు కూడా చూడండి చాలా పెద్దవి ఉంటాయండి, మూడు అడుగులు సందు అండి. చక్కగా ఫ్రీగా వెళ్ళి ఫ్రీగా రావచ్చండి. ఇప్పుడున్న ఇప్పుడు ఇప్పుడు కట్టే బిల్డింగ్లు అన్నీ కూడా సేల్స్ బిల్డింగ్లు పెద్ద సందులు ఉండవండి, చిన్న చిన్న సందులు ఉంటాయి. వెనకాల సందు కూడా చూడండి పెద్దది ఇచ్చారు. కింద కూడా పెయింటింగ్ వేయించారండి అతను. అసలు ఆయన ఎంత బాగా చేయించారంటే వరకు చాలా బాగా చేయించారండి. ఇది దీనిపైన కూడా మీకు చూపిస్తానండి మొత్తం అంతానే. మెట్లు కూడా చాలా మెట్లు కూడా పెద్దవి అండి, ఆరు అడుగులండి. ఇలా మూడు అలా మూడు ఆరు అడుగులండి మెట్లు అయితేనే. చక్కగా ఇద్దరు మనుషులు అటు ఇటు తిరిగి అన్నట్టుగా ఉంటాయండి. చాలా బాగా చేయించారండి. మెట్లు కూడా బాగా పెద్ద కట్టారండి. ఎక్కడ మీకు ఇరికించేయలేదండి బిల్డింగ్ని అయితే. చాలా స్వేచ్ఛగా పెద్దగా కట్టారండి. పైన పిల్లర్స్ కూడా రెడీగా వేయించి వండించారండి. ఇది కావాలంటే దీనిపైన ఇంకో రెండు లేయర్లు వేసుకోవచ్చండి మీరు, నో డౌట్ అండి. ఇంకా అందులో చాలా బలంగా ఉంటాయి చూడండి, ఒక్కొక్కటిని ఎంత పెద్దవి ఉన్నాయో. బాగుంటుందండి బిల్డింగ్ అయితే, మరి మిస్ అవ్వకండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్ అయితేని మమ్మల్ని ఇంకా సపోర్ట్ చేయండి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం.